Welcome to Udayam news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట పట్టణంలో జాతీయ ఓటర్ల దినోత్సవం స్థానిక ఎమ్మార్వో, ఎంఈఓ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. అశ్వారావుపేట నియోజకవర్గంలోని జిల్లా స్థాయి సాంస్కృతిక పోటీలలో విజయం సాధించిన స్టూడెంట్స్ కి బెస్ట్ బిఎల్ఓస్ కి బహుమతులు అందజేసి సన్మానించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖున ఓటు హక్కు వినియోగంలోకి వచ్చిందని, ఈ సందర్భంగా జనవరి ఇరవై ఐదు ఓటర్ దినోత్సవం ఏర్పడిందని, ఇప్పుడు ఓటు హక్కు పొందిన పౌరులు రేపు ఓటు హక్కు పొందబో విద్యార్థిని విద్యార్థులు ఓటు ద్వారానే ప్రజాస్వామ్యాన్ని ఎన్నుకుంటారని, ఓటు విలువ చాలా ప్రాముఖ్యత కలగదని, దేశంలో ఓటు యొక్క విలువ చాలా ప్రాముఖ్యతను సంతరించుకుందని, ఓటు హక్కును నిర్వీర్యం చేసుకోవద్దని, ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓతో పాటు ఉపాధ్యాయ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మరి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు పి హరిత గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే తర్వాత ఎం రాధా గారు. Name of the B L O supervisor supervisor B L O supervisor గా భద్రు గారు ఉన్నారు, గిరిజా గారు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసము ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. దానిలో భాగంగా మరి ఈ రోజు ఈ యొక్క మన జడ్పిహెచ్ఎస్ అశ్వరావుపేట పాఠశాలలో.
వెళ్ళడానికి బద్దకిస్తున్నారు. ఎంతో మంది కష్టపడితే వచ్చినటువంటి మన స్వాతంత్ర్యము, ప్రజాస్వామ్యాన్ని మీరు పట్టించుకోలేకపోతున్నారు. మీకు ఆల్రెడీ దాని యొక్క ప్రాధాన్యత ఏంటో సోషల్ స్టడీస్ లో వస్తుంది కదా, చరిత్రలో మనం చదువుకున్నాం, ఎంతమంది ప్రాణాలు కోల్పోతే మనకి స్వాతంత్ర్యం వచ్చింది.
విజయ్ విజయ్.
జాతీయ ఓటర్ల దినోత్సవంలో భాగంగా అశ్వారావుపేట నియోజకవర్గంలో అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రమైన ఇక్కడ రింగ్ రోడ్లో విద్యార్థులు, టీచర్లు వీళ్ళందరి సహాయంతో మానవహారం చేయడం జరిగింది. ఈ మానవహారంలో ముఖ్యంగా భవిష్యత్తులో కాబోయే ఓటర్లైన విద్యార్థులతోటి ఒక మంచి ప్రజాస్వామ్యాన్ని, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొనుటకు ఓటే ఆయుధం కాబట్టి ఆ ఓటుని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎవరికి ఓటేయాలి, ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి అనే ఉద్దేశంతో విద్యార్థులు విద్యార్థులు విద్యార్థులతో అందరితోటి ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల యాభై జనవరి ఒకటో తేదీన ఎన్నికల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీ అనుగుణంగానే ఈరోజు ఇరవై ఐదు జనవరి నాడు మనం నేషనల్ ఓటర్స్ డే వేడుకలను జరుపుకుంటాం.
హై స్కూల్ పిల్లలందరూ టెంట్ కింద కూర్చోవాలని చెప్పారు లోపల.
ఈ వేడుకలో భాగంగా మన స్థానిక ఎంఈఓ గారి సహాయంతో మన నియోజకవర్గ స్థాయి మొత్తం మీద మనం విద్యార్థులతోటి కొన్ని విభాగాల్లో పోటీలు పెట్టడం జరిగింది.
మేడం టెంట్ కింద కూర్చోబెట్టు.
ఆ పోటీల్లో విజేతలకు కూడా ఈరోజు వాళ్ళందరినీ కూడా సత్కరించుకోవటం, అదేవిధంగా నూతన ఓటర్లు ఎవరైతే మొన్న జనవరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండాయో వాళ్ళందరినీ కూడా సన్మానించుకోవటం, ప్రభుత్వం ఎన్నికల కమిషన్ జారీ చేసిన ఓటర్ కార్డు వాళ్ళకు పంపిణీ చేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఒక ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం ద్వారా విద్యార్థులకు, కొత్త ఓటర్లకు, అదేవిధంగా గతంలో ఉన్న ఓటర్లందరికీ కూడా మా తరపున ఇచ్చే సందేశం ఏంటి అంటే, ఓటు హక్కు చాలా విలువైనది, ఓటును నిర్వీర్యం చేసుకోకండి, ఓటుతోనే మనం ఏదైనా సాధించగలం అనే ఉద్దేశంతో వాళ్ళందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది.
లోపలే లోపలే.
వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.